హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మొదటి రోజు బతుకమ్మ మేము మా ఏరియాలో ఇలా ఒకళ్ళ ఇంట్లో పేర్చామండి. గులాబీ పూలతోటి, బంతి పూలతోటి, శంకు పుష్పంతో బతుకమ్మను పేర్చామండి. నందివర్ధనం, తంగేడు పువ్వు, అన్ని పువ్వులతోటి బతుకమ్మని పేర్చామండి. మొత్తం ఐదు బతుకమ్మలు పేర్చాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ తయారులు అయితే చేశామండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లుని కొట్టండి. శంకు పూలు, నందివర్ధనం పూలు, వైట్ ఫ్లవర్స్ అండి. వీటిని ఏ ఫ్లవర్స్ అంటారో మీకు తెలిసినట్టయితే కామెంట్ పెట్టండి. నాకైతే ఆ వైట్ ఫ్లవర్స్ ఏంటో తెలీదు. నందివర్ధనం లాగానే ఉన్నాయి. గులాబీ పూలు, pink rose, red rose and light pink rose, శంకు పుష్పాలతోటి బతుకమ్మని పేర్చామండి. నూరు వరహాల పూలు కూడా చాలా బాగా ఉన్నాయండి. అట్లానే గుమ్మడి పువ్వు గౌరమ్మ పెట్టామండి. గుమ్మడి పువ్వు చాలా మంచిదంటండి బతుకమ్మకి, గౌరమ్మతో సమానం అంట గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వు కూడా తీసుకొచ్చి ఎక్కడెక్కడో వెతికి తీసుకొచ్చి పెట్టామండి. అట్లనే తంగేడు పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పూలు అన్నీ పెట్టామండి. మా బతుకమ్మ అయితే ఇలా తయారు చేసాము అందరం కలిసి. మా బతుకమ్మ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట గంట బెల్లును కొట్టండి ఫ్రెండ్స్. మేము తయారు చేసిన ఐదు బతుకమ్మలు ఇవే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి. అలానే గౌరమ్మలు కూడా సెట్ చేసాము, అలానే ప్రసాదాలు కూడా తయారు చేసాము. ఇక బతుకమ్మ ఆడడమే ఉందండి. మందార పూలతో కూడా బతుకమ్మ పేర్చాము. వేపాకులతోటి, తంగేడు పువ్వుతోటి, ఇట్లా బంతి పూలతోటి బతుకమ్మను పేర్చాము. మీకు గినుక మా బతుకమ్మలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మడి పువ్వు గౌరమ్మ పెట్టాము. అన్ని బతుకమ్మలకి గౌరమ్మలు చేసి పెట్టాము.
ఈ తయారు చేసిన ఐదు బతుకమ్మల్లో మీకు ఏ బతుకమ్మ నచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you for watching అండి. బాయ్ ఫ్రెండ్స్. అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. అలాగనే షేర్ కూడా చేయండి. Bye friends.